రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్ళి యాత్రకు సపోర్ట్ చేయమన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు రేవంత్ రెడ్డి గారితో ఈ యొక్క వారాహి యాత్ర గురించి మాట్లాడి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు తన అద్భుతమైన వాక్యాలను రేవంత్ రెడ్డి గారికి తెలిపినందుకు అందరూ కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారట. రేవంత్ రెడ్డి గురించి ప్రత్యేకమైన పరిచయాలు అసలు అవసరం లేదు. తన కనుచూపు మేరలో ఎక్కడ తప్పు జరుగుతుందని తెలుసుకున్న కానీ ఖచ్చితంగా నీతి నిజాయితీగా నిలబడి ఒక అన్యాయానికి ఎదురు వెళ్ళి న్యాయం జరిగేలా చేసే ఒక అద్భుతమైన రాజకీయ నాయకుడు రేవంత్ రెడ్డి అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే మరి అలాంటి రేవంత్ రెడ్డి గారిని కలిశారట ఇప్పుడు మాత్రం జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఎందుకు అనంటే మరి దానికి ప్రత్యేకమైన కారణం కూడా ఉందట. మరి జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఏపీలో ఎంతో అద్భుతమైన వారాహి యాత్రని ప్రారంభించిన సంగతి తెలిసిందే కదా. ఇప్పటికే 3 విడత వారాహి యాత్రల్ని పూర్తి చేసుకున్న జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తాజాగా 4వ విడత వారాహి యాత్రని కూడా ప్రారంభించేశాడు. మరి ఈ యాత్రని కూడా చాలా చాలా ఘనంగా జరుపుతున్నారు. అయితే అతి త్వరలోనే ఏపీ మాత్రమే కాకుండా ఒక పక్క తెలంగాణలో కూడా ఈ యొక్క వారాహి యాత్రని చేయాలని నిర్ణయించుకున్నారట జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. అందుకోసమని ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి తెలంగాణలో నేను జరపబోయే ఈ యొక్క వారాహి యాత్రకి మీరు పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయాలని ఎంతగానో కీలకమైన వ్యాఖ్యలు చేశారట. ఇక దీంతో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ న్యాయం జరుగుతుంది, ప్రజలందరూ హ్యాపీగా ఉంటారంటే నేను మంచి పని చేయడానికి సిద్ధమంటూ చెప్పుకువచ్చారట. మరి చూడాలి తెలంగాణలో వారాహి యాత్ర ఏ విధంగా సాగుతుంది ఏంటి అనేది.